హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ? ఏ వంటలు చేశారు? నేను ఈరోజు చేపల పులుసు చేస్తున్నాను. చేపల పులుసు కావాల్సింది ముందుగా కొంచెం కొంచెం మసాలా వేయించుకుందామండి. కొద్దిగా గసగసాలు, ధనియాలు, మెంతులు, జీలకర్ర, కొంచెం కొబ్బరి, ఒక 2 చెక్క లవంగాలు అన్నీ వేసుకొని మంచిగా కొంచెం లైట్గా వేయించుకుందామండి. అన్నీ కొద్ది కొద్దిగానే వేసుకుందాం, ఎక్కువ అక్కర్లేదు. వేయించుకొని మిక్సీ జార్లో వేసేసుకొని దాంట్లో మిక్సీ జార్లో టమాటా, ఉల్లిపాయ, ఈ ముందు మనం వేయించుకున్న అన్నీ వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం పేస్ట్. ఇవి చేపలు కూడా శుభ్రం చేసి పెట్టేస్తానండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని దాంట్లో మనము ఆయిల్ తగినంత ఆయిల్ వేసుకొని అల్లం వెల్లిపాయ పేస్టు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కొంచెం లైట్గా వేయించుకుందామండి. అన్నీ మంచిగా వేయించేసుకొని ఆ తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. సన్నగా కట్ చేసి, అంటే నేను టమాటా కొద్దిగా గ్రేవీ గురించి 2 టమాటాలు మిక్సీ పట్టేసాను, ఒక టమాటా కట్ చేస్తున్నా. ఇప్పుడు దోసకాయ ముక్కలు, మనం దోసకాయ చేపల కర్రీ చూసారో లేదో నాకు తెలియదు కానీ వంకాయ దోసకాయ వండాము, దోసకాయ వంకాయ చేపలు వండాము, బెండకాయ చేపలు వండాము, మామిడికాయ చేపలు వండాము. ఈ దోసకాయ మాత్రం వండిండ్రో లేదో తెలియదు, మీకు కూడా కొంత కొత్తగా అనిపించవచ్చు, ట్రై చేస్తారని చెప్పేసి నేనైతే చేస్తున్నాను ఈరోజు. కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. అంటే మేము తిన్నాం కాబట్టి చెప్తున్నా, నేను ముందు చేశాను కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు అన్ని దోసకాయ ముక్కలు పసుపు ఉప్పు వేసి కాస్త అన్ని టమాటాలు మగ్గిన తర్వాత వేసి కొద్దిసేపు మూత పెట్టేసి తీసి కలిపేసుకొని చక్కగా చింతపండు పులుసు కూడా మనం చింతపండు కొంచెం నానబెట్టానండి, చింతపండు పులుసు తర్వాత వేసుకుందాం. ఇప్పుడు ముందుగా మనం అన్ని కొద్దిగా ధనియాలు అన్నీ వేయించుకున్నాం కదా, ఆ పేస్ట్ మొత్తం వేసుకొని సరిపడేంత కారం అండి. కిలో చేపలు కదా, నేనేం చేస్తున్నా అంటే కారం అది అసలు చాలా చప్పగా ఉంటుంది, అందుకని 5 స్పూన్లు వేసాను. చూడనికి బాగా రెడ్గా ఉంది కానీ చాలా చప్పగా ఉంటుంది, అందుకని 5 స్పూన్లు వేసాను. ఇప్పుడు అంతా కలుపుకొని మసాలా అది అన్నీ వేసుకున్నాక కలిపేసుకొని చక్కగా చింతపండు పులుసుకొని పిండేసుకుందామండి. ఎంత వాటర్ కావాలో అంత వేసుకోవచ్చు. నాకైతే కాస్త గ్రేవీ ఎక్కువ కావాలని చెప్పేసి నేను సజ్జ రొట్టె చేశానండి ఈరోజు. అందుకని ఆ రొట్టెలోకి బాగుంటుందని చెప్పేసి కొంచెం గ్రేవీ ఎక్కువ వేసి ఉప్పు సరిపోలేదని చెప్పేసి ఉప్పు కల్లుప్పు మళ్ళీ కొంచెం ఉప్పు వేసాను. ఈ దోసకాయ ముక్కలు ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి బాగా మరిగేటప్పుడు నేను మంచి ఫ్రెష్గా చూడండి మెంతికూర, కొత్తిమీర, పుదీనా భలే బాగుంది. కింద నుంచి ఇందాకనే తీసుకొచ్చాను. అవన్నీ కట్ చేసి పెట్టుకుందాం, చక్కగా సన్నగా కట్ చేసి పెట్టేసుకుందాం. ఆ లోపల ఈ పులుసు గుని దగ్గరికి అయిపోతుంది కదండి. ఇప్పుడు మనం శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నీ వేసేసుకుందాం పులుసులో. పులుసు అంతా మరిగింది కదా, అసలు మంచి స్మెల్ వస్తుందబ్బా, చాలా బాగుంది. ఎందుకంటే కొంచెం జీలకర్ర, కొద్దిగా మెంతులు అన్నీ దంచేసుకున్నాం కదా, చక్కగా మంచి వాసన. చేపలన్నీ వేసుకొని ఆ పైన మెంతికూర వేసి కొద్దిగా కొంచెం పుదీనా, కొత్తిమీర ఫైనల్గా లైట్గా వేసేసుకొని గరిటె పెట్టొద్దండి, ఇంకా పెట్టకుండా బట్టతో అలా కాస్త లైట్గా కదిపేసుకొని మూత పెట్టేసి సిమ్లో పెట్టేద్దాం. సిమ్లో పెట్టేసి ఒక 3-4 నిమిషాలు వదిలేద్దామండి. చక్కగా ముక్క ముక్కలాగా ఉండిపోయి పులుసు అంతా చక్కగా ముక్కకు పట్టేసి మంచి కమ్మటి చేపల పులుసు రెడీ అయిపోతుంది అబ్బా, చాలా బాగా అనిపిస్తుంది. ఇది చాలామంది తెలిసి ఉండొచ్చు కానీ చెప్తున్నా, ఇంకా ఎవరన్నా ఉంటారు కదా. చక్కగా ఇప్పుడు స్టవ్ మొత్తం కూర అంతా రెడీ అయిపోయింది కదా, స్టవ్ బంద్ చేసేసుకొని దానిపైన పుదీనా కొత్తిమీర వేసేసుకొని అసలు రొట్టె అయిపోయింది కదా, రొట్టె చేపల కర్రీ పెట్టుకుని తింటే అదిరిపోతుంది అబ్బా, చాలా టేస్ట్గా ఉంది. అందులో దోసకాయ వేస్తాం కదా, సూపర్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మా వాళ్ళు చక్కగా రొట్టె కూడా అయిపోయింది అబ్బా. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎంతో టేస్ట్గా ఉండదు దోసకాయ చేపల పులుసు రెడీ అయిపోయింది. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా, మీకు తెలిస్తే ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ చేయండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి.